హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి. Welcome back to our channel NR thoughts. నేను మీ రమ్య. పొద్దు పొద్దున్నే అయితే నేనైతే వీడియో తీసి మీకైతే చూపిస్తున్నాను చూడండి. మా దగ్గర వర్షం అయితే పడుతూనే ఉంది. ఈ vlog అయితే సండే రోజు vlog అండి. ఈ వీడియోలో అయితే నేనైతే మీకు ఒక విచిత్రాన్ని అయితే చూపిస్తాను చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి టైం వచ్చేసి 6:30 అలా అవుతుందండి. బయట అంతా కడిగేసి ముగ్గు అయితే వేస్తున్నాను. ఉదయాన్నే లేవగానే ఇలా బయట కడిగి ఇలా ముగ్గు వేసుకుంటే ఇల్లు చాలా కలగా కనిపిస్తుందండి. ఇంతకుముందు వీడియోస్ మీరు చూసినట్లయితే ఇదే ఛానల్లో నేనైతే ఫస్ట్లో ముగ్గులు అయితే వేశానండి. ఒకసారి చూడాలనుకునే వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ తడి మీద వేస్తున్నా కదా ముగ్గు, అందుకే మీకు సరిగ్గా కనపడడం లేదు. చాక్ పీస్తో వేస్తున్నా కదా, అది ఆరిపోయిన తర్వాత అయితే బాగా కనిపిస్తుందండి. నేను ఇక్కడ ముగ్గు వేసే ముగ్గురాళ్ళు అయితే నేను తిరుపతిలో తెచ్చుకున్నానండి. ఇవైతే తిరుపతి సైడ్ అయితే దొరుకుతాయి, తిరుచానూరులో కూడా దొరుకుతాయి. మా సైడ్ అయితే దొరకవు ఇవి, అందుకే తిరుపతిలోనే ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నా. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ అయితే నేను కిచెన్లోకి వెళ్ళానండి. కిచెన్లో కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, అవి అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. కిచెన్లో అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాక ఇల్లంతా క్లీన్ చేసి మాప్ అయితే పెట్టుకున్నానండి. వాటర్లో ఖచ్చితంగా మనం వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా మనం ఫ్లోర్ క్లీనర్లు అయితే ఖచ్చితంగా వాడాలండి. మనకిప్పుడు ఈగలు దోమలతో చాలా పెద్ద సమస్య, సీజనల్ వ్యాధులు కూడా వస్తుంటాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇల్లుని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. సండే రోజు గురు పౌర్ణిమ కదండి. ఇల్లంతా క్లీనింగ్ అంతా అయిపోయాక నేనైతే ఫ్రెష్ అయ్యి దేవుడికైతే పూజ అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా నా పూజనైతే నేను కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఆ రోజు అయితే టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ వర్షం అయితే తగ్గలేదండి. ఇక ఆ వర్షంలో వెళ్ళడం కుదరక ఇంట్లో అయితే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయ్యాక నేనైతే వంటను కూడా చేసుకున్నానండి. సింపుల్గా అన్నం పప్పు అయితే వండుకున్నాము. ఈరోజు గోంగూర పప్పు అయితే కర్రీ అయితే చేశాను నేను ఈరోజు. నెక్స్ట్ అయితే మేము భోజనం అయితే చేసామండి. భోజనం చేశాక కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాము. ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకున్నాకైతే మేమైతే మా గల్లీలో అయితే ఒక వింత అయితే జరిగిందండి. అది ఏంటంటే వేప చెట్టుకైతే కళ్ళు అయితే వస్తుంది. నేనైతే ఎప్పుడు చూడలేదండి ఈ విధంగా. చూపిస్తాను చూడండి ఒకసారి.
చేయాలని ఇలా పున్నం కదా మంచిదని సిమెంట్ సంచులు అన్ని తెచ్చినారు.
చూసారు కదండి, అదే ఈ వేప చెట్టు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో. బ్రహ్మంగారు చెప్పారు కదండి, బ్రహ్మంగారు చెప్పినవన్నీ నిజమవుతున్నాయి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా చూడడం. వేప చెట్టులోనే రాగి చెట్టు కూడా మొలిసింది. చాలా విచిత్రంగా అనిపించింది నాకైతే ఆ కళ్ళు కారడం చూసి. మీ అందరికీ చూపిద్దామని నేనైతే వీడియో అయితే తీశాను ఇక్కడ వేప చెట్టుని. అలా వేప చెట్టుకి కళ్ళు రావడం అనేది ఎల్లమ్మ తల్లి అంట అక్కడ ఉండే వాళ్ళు అయితే అంటున్నారు. ఆ వేప చెట్టు వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో ఉంది. గవర్నమెంట్ స్కూల్ అయితే మా ఇంటికి 2-3 ఇట్లా అవతల అయితే ఉన్నదండి. అలా కళ్ళు అయితే వేప చెట్టుకి 3 డేస్ నుంచి వస్తుంది. పిల్లలైతే పైకెక్కి బాటిల్ అయితే పెట్టిర్రు. ఆ చెట్టు పక్కన అయితే చిన్నగా స్కూల్కి గదులు అయితే కడుతుర్రండి. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఆ చెట్టు చుట్టూ అయితే సిమెంట్ ఇటుకలతో చిన్నగా ఇట్లా గద్దె లెక్క కడదామని అయితే ఇటుకలు అయితే తెచ్చి అక్కడైతే వేశారు. అక్కడ పిల్లలు, చిన్నపిల్లలు తిరుగులాడకుండా చెప్పులు వేసుకొని అక్కడిక్కడ తిరుగులాడకుండా అక్కడ ఇటుకలతో అయితే చిన్నగా గద్దె లెక్క అయితే కడదామని అయితే ఆ గల్లీ వాళ్ళు అయితే అనుకున్నారు. ఇక్కడ చూడండి పిల్లలు ఇసుకలో అయితే ఆట అయితే ఆడుతున్నారు. ఆ రోజు సండే కదండి, పిల్లలు స్కూల్ కాడికి వచ్చి ఇసుక ఉంది అక్కడ, ఇసుకలో అయితే ఆటలు అయితే ఆడుకుంటున్నారు, గూళ్ళు అయితే కట్టుకుంటున్నారు, ఇసుక గూళ్ళు. నెక్స్ట్ అయితే ఇక్కడ ఆ చెట్టు కాడైతే పూజలు అయితే చేస్తున్నారండి. ఊర్లో ఉన్న వాళ్ళు, పక్కన గల్లీ వాళ్ళు అందరూ వచ్చి అయితే ఆ వేప చెట్టును అయితే చూసి వెళ్తున్నారు. మేమైతే 2-3 రోజుల నుంచి వెళ్దామని అనుకుంటున్నాము. వర్షం అయితే తగ్గకుండా వస్తుందండి. సండే రోజు అయితే కొంచెం తగ్గింది. కొంచెం సేపు అట్లా తగ్గినందుకు మేమైతే ఆ చెట్టు కాడికి వచ్చి వీడియో అయితే తీశాను, మీ అందరికీ చూపిద్దామని. మా పక్కన వాళ్ళు అందరూ, ఆ గల్లీ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి పూజ అయితే చేశారు. మేము కూడా వెళ్ళాము అక్కడికి. పూజ చేసే సమయంలో అయితే ఆ ఒంటి మీదకి ఒక ఆమెకైతే దేవత వచ్చిందండి ఒంటి మీదకి. మేము ఆ రోజు టెంపుల్కి వెళ్ళలేకపోయినా అక్కడికైతే వెళ్ళి వెళ్ళి వచ్చామండి. ఈ విధంగా వేప చెట్టుకి ఈ విధంగా కళ్ళు అయితే రావడం, ఇలా పూజ నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నానండి. నాకైతే విచిత్రంగా అయితే అనిపించింది.
సంతోషం చేసుకోండి, సంతోషం చేసుకోండి. మీకు సంతోషం అంటే వాళ్ళకి సంతోషం చేయాలా మీరు? అవ్వ ఒకటే బాధపడుతుంది కదా అవ్వ ఏనికి. బాధపడుతుందా? మూర్ఖులు వాళ్ళకి తెలియదు, మరి తెలిసి చెప్పాలి నువ్వు అన్నీ.
అన్నీ తీయకూడదు, దేవుడు వచ్చేది.
సంతోషపడు.
సంతోషం ఉందా లేదా? సంతోషం.
ఆడంతా పూజ అంతా కంప్లీట్ అయ్యాక నేనైతే మా ఇంటికైతే వెళ్తున్నాను చూడండి. మా ఇంటికి ఎంత దూరంలో ఉందో మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అదిగోండి అక్కడ బైక్ కనిపిస్తుంది కదా, ముందు బైక్, అదేనండి మా ఇల్లు. ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో అయితే మీకైతే నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.